Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మూడు వలలు తీసుకొచ్చిన అనమాట. సో ఈ మూడు అయితే ఒకటేమో మన ఖమ్మం బ్రదర్కి, ఇంకొకటేమో మన జగిత్యాల అనమాట. సో ఈ వల కూడా పెద్దది, సిక్స్టీ నెంబర్ సైజు వలలు. ఇవైతే ఇప్పుడు చెక్ చే చెక్ చేద్దాము, ఎందుకంటే కొంచెం చెక్ చేయక చాలా రోజులు అయింది. నాకైతే హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్, అందుకనే నేను మనం కట్టలేదు అనమాట. ముడి పడితే పెద్ద తలకాయ. చూడండి ఫ్రెండ్స్, వలలు అయితే చాలా పెద్దగా ఉంటాయి అనమాట, ఎందుకంటే చిన్నగా ఉండవు. ఇప్పుడైతే వలలు అయితే అవైలబుల్ లేవు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం దయచేసి సో చాలా మంది అడుగుతున్నారు కానీ కొంచెం నాకైతే వీలైతే లేదు, ఎందుకంటే ఇంతకుముందు హెల్త్ బాగాలేక ఒక ట్వంటీ డేస్ అయితే వేస్ట్ అయిపోయింది అనమాట. సో ఇంట్లో పరిస్థితి బాగాలేక అందుకనే కొంచెం లేట్ అయితే అయింది, దయచేసి ఏమనుకోకండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పిన, ఇప్పుడైతే ఫ్రీ అయినా. సో కాకపోతే ఇంతకుముందు తీసుకున్న వలలే ఉన్నాయన్నమాట, అవి కట్టలేదు, అందుకనే ఇవి అయితే చూపిద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి కట్టిన. ఇది మూడు నెంబర్ దారం ఫ్రెండ్స్, త్రీ ఫింగరు మూడు నెంబర్ దారము. సో వల అయితే ఇంకా చెప్పవసరం లేదన్నమాట, ఎందుకంటే నెంబర్ అన్న పగులుతుంది. చూపిస్తుంది చూడండి మీకు, చూడండి. ఇంకా ఇక్కడ ప్లేస్ అయితే సరిపోలే. ఇక్కడ పైన ఇది వైర్ అయితే వేసిన, ఎందుకంటే చిక్కు పడకుండా ఉంటుంది అని చెప్పేసి, దారాలు ఊరికే చిక్కు పడతాయి లోపల, అందుకనే పైన అయితే వైర్ దారం అయితే వేసిన. చూడండి, ఇంకొకసారి వేస్తుంది దీన్ని. అది మొత్తం వేసినా వేయచ్చు, కాకపోతే చిక్కు ఎక్కువ పడుతుంది. ఒక్క ముళ్ళు తట్టుకున్నా కూడా బాగా చిక్కు పడుతుంది. చూడండి, ముళ్ళు లేకుండా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత వెడల్పు పగిలిందో. సో చాలా వెడల్పు అయితే పగులుతుంది అనమాట. సో ఈ త్రీ ఫింగరు ఇంకా పెద్ద అయితే ఇంకా పెద్ద పగులుతాయి, కానీ ఇంకా చాలు ఇది మాత్రమే సరిపోతుంది. ఎందుకంటే వాటు మరి పెద్ద పగిలితే కూడా చేపలు అనేది సరిగా పడవు. చూడండి, మాత్రం సరిపోతుంది.
వల మాత్రం అసలు కిరాకు ఉంటుంది అనమాట, పేరు పెట్ట అవసరం లేదు. సో మన మన బ్రాండ్లో అయితే ఇట్లా ఉంటుంది. సో ఇదైతే అయిపోయిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని మన బ్రదర్ గణేష్కు పంపించాలి. ఇది ఇంకొకటి, ఇది కూడా సేమ్ ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ సైజ్, ఇది కూడా నేను అట్లే కంటిన్యూ చూడండి. ఇది కూడా సేమ్ సైజు. ఇది కూడా పైన అయితే వైర్ వేసిన, పైన వైర్ ఎందుకు వేసిన అంటే సో చిక్కు పడకుండా ఉంటుంది అని చెప్పేసి మంచిగా వైర్ వేసిన అనమాట. చూడండి, సో ఈడ తెగదు సామాన్యంగా, వైరు తెగదు, ఎందుకంటే పైన చిక్కు పడకుండా న్యాచురల్గా ఉంటుంది అని చెప్పేసి వైర్ వేసిన. ఈ దారాలు కూడా ఇవి ప్లాస్టిక్ వేట్ చేసిన, ఎందుకంటే దారాలు కూడా లోపల దారాలు ఊక చిక్కు పడుతుంటాయి. మొదలైది రేషన్ వల్ల కాబట్టి ఊక చిక్కు పడుతుంది కాబట్టి దారాలు కూడా మనం వైర్ వేసినాం అనుకోండి, దారం వేసినాం అనుకోండి, ఇంకా ఎక్కువ చిక్కు పడుతుంది. సో యాక్చువల్గా వేసుకోవచ్చు, ఏ దానికైనా ఏం ప్రాబ్లం ఉండదు. కొంతమంది ఏమనుకుంటారంటే దారం వాళ్ళకి ఎక్కువ అది దారపు ఆ దారము దారాలు వేస్తే ఎక్కువ చేపలు పడతాయి, వైర్ దారం వేస్తే తక్కువ పడతాయి అనుకుంటారు. అట్లేం ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే లాగేటి మనం అన్ని తాళ్ళు గడ్డలు అన్నీ కరెక్ట్ వేసినా అంటే సో వల కరెక్ట్గా కూర్చున్నదంటే ఏముండదు. చిక్కు గిక్కు అంతా తీసుకొని వేసుకోవాలి వల వేసేటప్పుడు. సో దారాలు కూడా కొంతమంది ఏం చేస్తారంటే దారాలు చిక్కు తీసుకోరు అనమాట. దారా దాని గురించి కూడా ఒకటి ప్రత్యేకంగా వీడియో అయితే తీద్దాం. ఇది చిక్కు పడితే ఇట్లనే ఉంటాయి తాళ్ళు. దారాలు అనేది చిక్కు అనేది తీసుకోవాలి, ఎందుకంటే చాలా మంది చిక్కు తీసుకోకుండా అట్లే వాడుతూ ఉంటారు. అది పేనుకపోతుంది అనమాట, లోపలికి పేనుకపోయి చిక్కు అనేది రాదు. అందుకనే దారం అనేది డబల్ తాడు పెట్టేది అందుకొరకే. సో చాలా వీడియోస్లో నేను చెప్పినా కూడా. సో కొంచెం తాళ్ళ గురించి మనం కొంచెం ఒక డీటెయిల్ ఒక వీడియోలో చెప్పాలి, ఎందుకంటే చాలా మంది అదే మిస్టేక్ చేస్తున్నారు. కొంచెం తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఏం చేస్తలేరు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకొక వల అనమాట. మీకు స్లో మోషన్ పెడితే డైరెక్ట్ చూ చూడండి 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 ఎంత పెద్ద వాలుతుందో వల. సో ఇట్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకొకసారి వేసి దీన్ని కూడా తీసి పెడతాను అనమాట. ఇప్పుడు తాళ్ళు గీళ్ళు ఏం ఊసిపోవు అనమాట. సో ఎందుకంటే రోజు రోజుకి అప్డేట్ అప్డేట్ అవుతూ ఉంటాం కాబట్టి సో తాళ్ళు గీళ్ళు ఊసిపోని. ఇంతకుముందు స్టార్టింగ్లో వచ్చేసి తాళ్ళు ఎప్పుడన్నా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఊసిపోతుంది, అవన్నీ కరెక్ట్ చేసుకొని ఇప్పుడు అసలుకే ఊసిపోకుండా చేసినాను తాళ్ళు. ఇంకా మొత్తానికి ఊసిపో కొత్త ముళ్ళు కనుక్కుంటాం. ఇప్పుడు ఊసిపో తాళ్ళు గీళ్ళు ఊసిపోయే అవకాశం ఉండదు. మీకు ఒకసారి ఇలా చెక్ చేసి పంపించిందంటే ఖచ్చితంగా అనేది మనకు గ్యారెంటీగా ఉంటుంది మాలు. కానీ పుల్లలు తట్టుకుంటేనే దీంట్లో తొందరగా పోవు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఒక పుల్ల తట్టుకునే పోతూనే లేదు. చూడండి ఇక్కడ పుల్ల ఎట్లా తట్టుకున్నాం, పుల్లలు తట్టుకుంటే చూసుకొని వేసుకోవాలి. ఈ రేషన్ వల పుల్లలు తట్టుకుంటే చాలా కష్టం. చూడండి, ఇంత చిన్న పుల్ల ఈ వలను పట్టేసింది, అందుకనే పుల్లలు చూసుకొని వేసుకోవాలన్నమాట. సో అది సంగతి. ఇప్పటి నుంచి కంటిన్యూగా అయితే వీడియోలు చేయడానికి అయితే నేను కూడా ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే వలల గురించి చెప్పండి, నేను కూడా అడుగుతా. తీరని డౌట్లు అయితే నేను కూడా తీర్చలేను ఫ్రెండ్స్, ఎందుకంటే అవి ఒక మీకు చెప్పినా అర్థం కాదు. సో మీకు ఏదైనా వలలు నేర్పించడం గురించి కానీ వలల గురించి ఏమైనా డౌట్ ఉంటే అడగండి, అంతేగాని. చూడండి, సో ఇది కూడా అయిపోయింది, చుట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇది సిక్స్టీ నెంబర్ వల అనమాట. ఈ మధ్యకాలంలో చాలా మంది తీసుకునే వల ఇదే. ఇది మూడేసినా ఎక్కడ వేసినా వస్తలేదు, దొరుకుతలేదు. సిక్స్టీ నెంబర్ వల ఇది. ఇది రిజల్ట్ చాలా మంచిగా ఉందని ఇది మూడేళ్ళది ఎక్కువ తీసుకుంటారు అనమాట. సో మన దగ్గర ఎక్కువ చాలా మంది అడిగేది సిక్స్టీ నెంబర్ వల పెద్ద చేపలకి. ఇంకా మామూలుగా మీడియం సైజు చేపల నుంచి వచ్చేది మూడేళ్ళది గొలుసు వల. సో ఈ వలలు ఎందుకు ఎక్కువ అడుగుతున్నారు అంటే వీటికి రిజల్ట్ అట్లా ఉంటుంది అనమాట. సో గ్యారంటీ పడుతుంది. గుడ్డ కూడా చాలా మెత్త ఉంటుంది. ఇది అరవై నెంబర్ వల అంటే ఎవరు నమ్మరు కూడా. చూడండి ఎంత మెత్త ఉంది. ఇది కన్ను పెద్దగా ఉంది కాబట్టి కింద అట్లా కొడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇది అనేది కొంచెం స్టార్టింగ్ కాబట్టి ఇట్లే ఉంటుంది, కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ బాగా గడ్డి తడుతుంది బాగా. మూడు కేజీలన్నర ఉంటుంది ఫ్రెండ్స్ దీనికి గొలుసు అయితే. ఇంకా ఎక్కువ పెట్టించుకుంటే కూడా బాగుంటుంది, మనం వేసే కెపాసిటీని బట్టి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పగిలింది. ఇంతకుముందు ఇక్కడ మూడి ఉన్నది కదా, ఇప్పుడు లేదు, ఎందుకంటే లూజ్ వెళ్ళిపోతుంది. ఇంక గడ్డి బాగా తాడుతుంది. White and white colour. ఇది వచ్చేసి బ్రదర్ మన కృష్ణ బ్రదర్కి ఇంతకుముందు కూడా తీసుకున్నాం మన దగ్గర, ఓల్డ్ కస్టమర్ అనమాట. ఒక దగ్గర మన దగ్గర కస్టమర్ అయిందంటే ఇంకా అట్టే ఉంటుంది అనమాట. చూడండి, ఇది కొంచెం బిగ్గెస్ట్ పగిలే వల. చూడండి ఎంత పెద్ద పగులుతుందో. సో ఇదైతే టేప్ పెట్టి ఎప్పుడు కొలతలేదు ఫ్రెండ్స్. సో మనం అయితే అందాజ కడతాం అనమాట. చాలా పెద్దగా పగులుతుంది. ఇంకా ఇది ఒక్కసారి వేసి బంద్ చేస్తా, వీడియో అయితే ఖతం చేసేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇది ఎన్నిసార్లు వేసినా పగులుతుందిలే కానీ. సో ఇంతకుముందు మనం కొసనాలుగు వల అరవై నెంబరు మూడేళ్ళు కానీ వేసినప్పుడు ఇట్లా ఫ్రీగా పగలకుండే. సో ఇది అనేది ఓడి పడుతుండే, ఫస్ట్ ఎట్లా పడిందో అట్లా పడుతుండే. సో అందుకని చాలామంది మూడేళ్ళు కట్టమంటే కూడా నేను లేదని చెప్తానే ఉన్నాను. ఎందుకంటే సో అది వల అనేది సగరే పగలదు, పగలంది వల మనం కరెక్ట్ ఇచ్చి కూడా వేస్ట్. సో అది చేపలు పడతాయి కానీ సో సగం కొంచెం చిన్న సగం వల్ల పగలదనమాట. సో అందుకని ఆ వల అయితే కట్టేయలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి like and share subscribe. So మన ఫిషింగ్ రాజా వన్ టూ త్రీ అని మనది fishing Raja one two three అని మనది ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది. సో దాంట్లో కూడా కొంచెం చూడండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి like share subscribe, bye friends.